ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీ మల్లికార్జున దేవస్థానం భక్తులతో కిటకిటలాడుతోంది. ప్రతి ఏటా సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి ఆదివారంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ మొదటి వారాన్ని పట్నం వారంగా పిలుస్తారు. ఈ సందర్భంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల నుంచి భారీగా భక్తులు చేరుకుని మొక్కులు చెల్లించుకుంటారు. రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. కొమురవెల్లి మల్లన్న జాతర ఈ ఆదివారం షురూ కానుంది. జాతరకు తరలివచ్చే భక్తుల కోసం ఆయా పరిసరాల్లో సర్వం సిద్ధం చేశారు ఆలయ అధికారులు. ఆలయాన్ని అందంగా ముస్తాబు చేశారు. విద్యుత్ దీపాలతో అలంకరించారు. భక్తుల కోసం రాజగోపురం పక్కన ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. వాటిపై చలువ పందిళ్లు వేయించారు. కొత్తగా నిర్మించిన ప్రసాదాల విక్రయం, ఆర్జిత సేవల రసీదుల అందజేత కేంద్రం వద్ద పక్క క్యూలైన్లు నిర్మించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ వర్గాలు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాయి. రాజగోపురం పక్కన తాత్కాలికమైన క్యూలైన్లు ఏర్పాటు చేశారు. చలువ పందిళ్లు వేయించారు. నాలుగు చోట్ల స్నానాలకు షవర్లు, మూడు చోట్ల సులభ్ కాంప్లెక్స్ అందుబాటులోకి తీసుకువచ్చారు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసేందుకు ఆలయానికి చెందిన నూట ఐదు మందితో పాటు మరో నలభై మందిని తాత్కాలికంగా సిబ్బందిని నియమించారు. డెబ్బై వేలకు పైగా లడ్డూ ప్రసాదాలు సిద్ధం చేసి ఉంచారు. జాతరలో బందోబస్తు నిమిత్తం ప్రత్యేకంగా కంట్రోల్ గదిని ఏర్పాటు తీసుకొచ్చారు. అక్కడి నుంచి అధికారులు పర్యవేక్షణ ఉంటుందని, నిరంతరం నిఘా కోసం సీసీ కెమెరాలు తొంభై రెండు పోలీస్ తమ విధులను నిర్వహిస్తున్నారన్నారు. రేపు ఉదయం అనగా సోమవారం ఆలయ ఆవరణ పట్నం అగ్నిగుండం నిర్వహించే తోటబావి సమీపంలోని కళ్యాణ వేదిక వద్ద ఏర్పాట్లు చేశారు. జాతరలో తొలి అంకమైన పట్నం వారానికి లక్షన్నర మంది భక్తులు వస్తారని ఆలయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ట్రాఫిక్ నియంత్రణకు పోలీసు ప్రత్యేక చర్యలు చేపట్టారు. వేడుకలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని, రద్దీ కారణంగా చరవాణులు పనిచేయకపోవచ్చునని భావించి వాకీటాకీలను ప్రధాన విభాగాలకు, బాధ్యులకు, అధికారులకు ఇచ్చామని, వాటి ద్వారా ఎప్పటికప్పుడు సూచనలు తెలియజేస్తామని ఆలయ అధికారులు తెలిపారు.
కంటే ఇప్పుడు బెటర్గానే చేసిర్రు. సపరేట్గా బోనాలకి లైన్ ఉంది, బాగానే ఉందండి. వాటర్ ఫెసిలిటీ అన్నీ బాగానే ఉంది. చేసిన తర్వాత మళ్ళీ మల్లన్న దర్శనం చేసుకుంటామండి. ఫస్ట్ ఇక్కడ ఎల్లమ్మ దర్శనం అయిన తర్వాత మల్లన్న దర్శనంకి వెళ్తాం.
రేపు అగ్నిగుండాలు
రేపు అగ్నిగుండాల కార్యక్రమం ఉంటుంది.
ఇంకా కొండపోచమ్మ చేరుకో.
ఆ తర్వాత మళ్ళీ కొండపోచమ్మ దగ్గరికి వెళ్తాం.
ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి ఇప్పుడు. కానీ కొమురవెల్లిలో అయితే మేము అది ఏంది మేడం కొండ సురేఖ మేడం విఐపి అది లెటర్ తీసుకొని వచ్చినాము. అక్కడ మాకు డైరెక్ట్ దర్శనం అయింది. ఇక్కడ ఎల్లమ్మ దగ్గరనే కొంచెం బోనాల లైన్ సపరేట్ పెట్టాలి, దర్శనం లైన్ సపరేట్ పెట్టాలి. బోనాలు దర్శనము బియ్యము లైన్ ఒకటే అయిన వరకల్లా ఈ బోనాలు ఎత్తుకొని పోయిన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు పైన. ఆ బోనాల లైన్ సపరేట్ పెట్టాలి, బియ్యాల లైన్ సపరేటు, భక్తుల లైన్ సపరేట్ పెట్టాలి. అట్లా పెడితే ఏంటంటే సపరేట్గా వెళ్ళిపోతారు అందరు. ఎంబడెంబడి అందరు బోనాలు ఎత్తుకున్న వాళ్ళు నిలబడి బెజారు పడతారు. అది కొంచెం జర చూడాలి.
మాది శంషాబాద్ మండలం. మాకు ఏ ఇబ్బంది కలిగినా ఈ దేవుని తలుచుకుంటే మాకు మంచిగా అవుతుంది.
మంచిగా
వీడికి వచ్చి బోనం చేస్తాం, మా ఇష్టపూర్వంగా తలవాలు పోస్తాం, బండారు ఇస్తాం, బంగారం ఇస్తాం.
బండారు
మా ఇష్టపూర్వకం మాకు పిల్లలు కావాలనుకుంటే పిల్లలు అవుతారు, సంతానం బిడ్డలు కావాలంటే బిడ్డలు అవుతారు. మాకేది కోరుకున్నా దేవుడు మాకు మా సంతానం ఇస్తాడు. అట్లా వస్తాం మేము అందరం, మా ఫ్యామిలీతో వస్తాం. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మారుతూనే ఉంది.
మారింది,
ఇంకా జర జర పెద్దగా అయితే పబ్లిక్ ఎక్కువ కూడా వస్తారు, మంచిగా అనిపిస్తుంది.
డెవలప్ అవుతుంది, మంచిగానే ఉంది. ఇప్పుడైతే మల్లన్న దయ వలన మంచిగానే డెవలప్ అవుతుంది, ఆనందంగానే ఉంది,
పబ్లిక్ ఎక్కువ వస్తారు, బాగానే అనిపిస్తుంది మాకు కూడా. అన్న మంచిగా అనిపిస్తుంది మాకు, మంచిగా ఆనందంగానే అనిపిస్తుంది.
మంచిగా డెవలప్.
లో అతిపెద్దదైనటువంటి శ్రీ మల్లికార్జున స్వామి శైవక్షేత్రం. ఆ మల్లికార్జున స్వామి శైవక్షేత్రము జాతర డిసెంబర్ ఫోర్టీన్త్ నుంచి కళ్యాణంతో స్టార్ట్ అయింది. ఈరోజు ఈ జనవరి ఈ ఎయిటీన్త్ రోజు పట్నం వారం అంటారు. ఈ ఆదివారం పట్నం వారం రోజు గత రెండు రోజులు మూడు రోజుల నుంచి కూడా ఎండోమెంట్ మన మన టెంపుల్ తరపునే కానీ వివిధ శాఖల సమన్వయంతో అన్ని రకాల పార్కింగ్ విషయంలో కానీ, వాళ్ళకు తాగునీరు విషయంలో కానీ, మిగతా పారిశుభ్రత విషయంలో కానీ, మిగతా అన్ని విషయాలలో కూడా క్యూ లైన్ విషయంలో కానీ, క్యూ లైన్ కూడా ఈ ధర్మదర్శన భక్తులకు కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళకు దాదాపుగా నాకు తెలిసి ఒక రెండు గంటలు మూడు గంటలనే అయ్యేటట్టు తొందర తొందరగా వాళ్ళను అంటే మోటివేట్ చేసుకుంటా వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించుకుంటా క్యూ లైన్లో వాటర్ కూడా పెట్టినాం. మిగతా పరంగా కూడా ఈ క్లీనింగ్ విషయంలో కానీ అన్ని రకాల కూడా అన్నీ సవ్యంగా జరిగేటట్టు ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో నడుస్తూ ఉన్నాయి. ఇది రాత్రి నాకు తెలిసి ఒంటి గంట రెండు గంటల వరకు నడుస్తుంది. నిన్న కూడా రెండు గంటల వరకు నడిచింది. వాళ్లకు భక్తులకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసాం. ఈరోజు కూడా మళ్ళీ పన్నెండు ఒంటి గంట రెండు గంటల వరకు దర్శనాలు నడుస్తాయి. మళ్ళీ పొద్దున్నే ఆరు గంటలకు స్టార్ట్ అయింది. రేపు కళ్యాణ మండపం దగ్గర అగ్నిగుండాలు కానీ, అదే హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులు చాలామంది వస్తారు కాబట్టి ఈ ఫస్ట్ పట్నం వారం అంటారు. ఆడ పట్నం కానీ తర్వాత అగ్నిగుండం కానీ రేపు నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల వరకు అది పూర్తవుతుంది. రేపు కూడా ఇదే విధంగా భక్తులు ఉంటారు. ఆ భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కూడా ముందుకు పోతామని చెప్పేసి ఈ జాతర కూడా విజయవంతం చేయాలని అటు భక్తులను కానీ ఇటు డిపార్ట్మెంట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ కానీ కోరుచున్నాము. ఈ సందర్భంగా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని పూర్తి విశ్వాసం నమ్మకం మాకుంది. ఆ మల్లికార్జున స్వామిని కూడా అన్ని సవ్యంగా జరగాలని కోరుకుంటున్నాం.